హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇది వెన్స్డే వ్లాగ్ అండి. ఇంకా వెన్స్డే వ్లాగ్లో అయితే నేను ట్యూస్డేనే నైట్ అలసందలు అయితే నానబెట్టుకున్నాను అనమాట. అలసంద వడలు చేయడానికి ఇక్కడైతే నానబెట్టుకున్న అలసందలు అయితే మిక్సీలో అయితే వేసుకుంటున్నాను. వీటికి ఏమేమి కావాలో చెప్తానండి. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం అయితే తీసుకున్నానండి. ముందుగా అయితే ఇంకా మిక్సీకి వేసుకోవడానికి అయితే అలసందలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం అయితే వేసుకొని దీన్ని ఇంకా పేస్ట్ లాగా అయితే చేసుకుంటానండి. యాక్చువల్గా ఊరు నుంచి అయితే అమ్మ అయితే వచ్చిందని ఇంకా అలసందలు వడలు చేద్దామని అనుకున్నాను అనమాట. ఇంకా అందుకే వడలు అయితే చేస్తున్నాను. ఇక్కడైతే పేస్ట్లా అంటే పేస్ట్లానే ఏం కాదండి, కొంచెం బరకలు బరకలుగా ఉంటేనే మనకు వడలు అయితే బాగుంటాయి క్రిస్పీగా. ఇంక ఇప్పుడైతే అన్నీ అయితే వేసుకున్నాను. ఇవి ఉప్పు అయితే వేయలేదండి, ఇది మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే సాల్ట్ అయితే వేస్తున్నాను. దీంట్లో కాస్త ధనియాల పొడి కూడా వేసుకున్నానండి. కారం అయితే వేయలేదు, ఇంకా పచ్చిమిర్చి వేసేసాను కదా ఆల్రెడీ, కానీ కారం అయితే వేయలేదనమాట. ఇంకా దీంట్లోకి అయితే ఇప్పుడు కరివేపాకు, ఆనియన్స్ అయితే వేసాను అనమాట. వీటిని అంతా అయితే ఇప్పుడు కలుపుకుంటున్నాను. ఫస్ట్ టైం అండి వడలు చేయడం, నేను ఎలా వస్తాయో ఏం లేదో అని ఇంకా చేశాను అనమాట. బాగానే వచ్చాయి, వీడియోస్ చూసి చేశానండి. ఇంతకుముందు అయితే నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడైతే మా కుక్ అయితే చేసేదనమాట. మాకు అప్పుడు వంట మనిషి ఉండేది, అప్పుడైతే చేయించుకున్నాం అనమాట. ఫస్ట్ టైం ఇది చేయడం, ఇలా గారెలు చేయడం నేను బాగానే వచ్చాయండి. ఫస్ట్ నేను వేసాను అనమాట, కొంచెం లావు వచ్చాయి. ఇంకా అమ్మ ఉండి నేను వేస్తారా అని అమ్మ అయితే వేస్తుంది అనమాట. ఇవి పల్చాగా ఉండాలంట కదండి, మందం ఉంటే లోపల పిండి అయితే ఉడకదని ఇంకా అమ్మనే వేస్తుంది అనమాట. అమ్మ అయితే ఇలా పల్చాగా అయితే చేసింది, చాలా బాగా వచ్చాయండి వడలు అయితే. ఫస్ట్ టైం చేసుకున్నా కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా అయితే బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఈ వడలలోకి అయితే నాన్ వెజ్ అయితే సూపర్గా ఉంటుందండి. చికెన్ కానీ మటన్ కానీ అవి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. పులుసులు అయితే మేమైతే ఇంకా చేసుకోలేదు, ఇంకా చట్నీ అయితే వేసుకున్నాం అనమాట. పల్లీ చట్నీ చేసుకున్నాం. ఈ వడలలోకి అయితే వడలు అయితే సూపర్గా వచ్చాయండి. నిజంగా ఫస్ట్ టైం చేసిన ఇంత బాగా వస్తాయని నేను అస్సలు అనుకోలేదన్నమాట. ఏదో అలా ట్రై అయితే చేశాను. మా వారు అయితే అడిగారనమాట, ఇలా అలసందలు ఉన్నాయి కదా వడలు చెయ్యి బాగుంటాయని. ఇంకా అమ్మ కూడా వచ్చింది ఎలాగో అని ఇంకా వెన్స్డే అయితే చేసుకుందామని ఇంకా వెన్స్డే మార్నింగ్ అయితే టిఫిన్ కిందకి అయితే ఈ వడలు అయితే చేసుకున్నాం అనమాట. పిల్లలు అయితే తినలేదండి, ఇంకా పిల్లలకి అయితే ఇడ్లీ అయితే పెట్టేశాను అనమాట. ఇదేనండి చట్నీ చేసుకునేది. ఇంకా ఇప్పుడు మార్నింగ్ అయితే ఇంకా టిఫిన్ అయితే తినేసామన్నమాట. ఇంకా పిల్లలు కూడా పడుకునేసారు. మేమైతే సడన్గా అయితే ఊరికి అయితే వెళ్ళాల్సి వచ్చిందండి. అది కూడా మీకు చెప్తాలేండి నెక్స్ట్ బ్లాగ్లో అయితే ఎందుకు వెళ్తున్నాను. ఇంక ఇప్పుడైతే మా బట్టలు, పిల్లల బట్టలు అన్నీ అయితే ప్యాక్ అయితే చేసుకుంటున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అయితే అయిందండి. ఇంకా పిల్లలు పడుకున్నాకనే ఇంకా పని అయితే చేసుకోవాలని, పిల్లలు ఉన్నప్పుడైతే బట్టలు అన్నీ అయితే సర్దుకోలేం కదండి. ఇంక అందుకే ఇద్దరు పిల్లలు అయితే పడుకునేసారనమాట. ఇంక అందుకే ఇప్పుడు పెట్టుకున్నాను అనమాట బట్టలు ప్యాకింగ్ అయితే.
ఇంకా అందుకే మా అమ్మ కూడా వచ్చిందండి నన్ను ఊరికి తీసుకెళ్ళడానికి. మాతో పాటు సునీత కూడా వచ్చిందిలేండి. ఇంకా అందరం కలిసి ఊరికి వెళ్దామని అనుకున్నాం. మా వారికి అయితే కొన్ని పనులు అయితే పడ్డాయండి. ఇంకా అందుకే నేను ఇంకా ఊరికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా అక్కడ ఉంటే పిల్లలతో ఇంకా మాతో అయితే అవ్వదని ఇంకా వెళ్ళు శైల, నాకు పని అయిపోయినాక 1 మంత్ ఉండి రా అన్నాడు అనమాట. మేము యాక్చువల్గా అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే 1 మంత్ అయితే ఉంటున్నామండి. ఇంకా వ్లాగ్స్ కూడా నేను మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తీస్తానండి. మీకైతే విలేజ్ వ్లాగ్స్ అయితే చూపిస్తానండి, ఎలా ఉంటుంది మా డైలీ రొటీన్ లైఫ్, మేము పిల్లలతో ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటామనేది మీకు నెక్స్ట్ వ్లాగ్స్లో అయితే అన్నీ అయితే చూపిస్తానండి. ఇక్కడైతే పిల్లలకైతే ఇంకా అన్ని మందులు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అక్కడ ఏమన్నా వాళ్ళకి ఫీవర్ కానీ కోల్డ్ కానీ కఫ్ కానీ ఇంకా సంథింగ్ ఏదైనా వచ్చినా ఎమర్జెన్సీ కింద అయితే ఉంటాయి కదా అని ఇంకా పిల్లల మందులు కూడా ప్యాక్ చేస్తున్నానండి. నేను ఎప్పుడు అంతే అండి, ఎప్పుడు ఊరికి వెళ్ళినా ఇంకా పిల్లల మందులు అయితే అస్సలకి మర్చిపోను అనమాట. ఇంకా ఇక్కడైతే మందులు అయితే అన్నీ పెట్టేస్తున్నాను అనమాట. నాకు గుర్తునేటివి గుర్తున్నట్లు అన్నీ సర్దుకుంటున్నానండి. ఎందుకంటే మళ్ళీ మర్చిపోతే చాలా దూరం అండి. హైదరాబాద్ నుంచి మా విలేజ్కి అయితే 5-6 అవర్స్ అండి. కార్లో అయితే 4.5 అవర్లో వెళ్ళొచ్చు. ఇంకా బస్సుకి అయితే 5.5 కానీ 6 కానీ పడుతుందండి మాకు జర్నీ అయితే. మాకు ఇంకా ఇంతేనండి. ఇంకా అన్ని పిల్లలు అయితే సర్దుతున్నాను. అక్కడ కరెంట్ అయితే ఎక్కువ ఉండదండి. ఇంకా ఫ్యాన్ కూడా తీసుకెళ్తున్నాను అనమాట, ఛార్జింగ్ ఫ్యాను. ఇంకా ఇక్కడైతే ఇంకా ఊరికి వెళ్ళే ముందు అయితే బెడ్షీట్స్, డోర్ కర్టెన్స్ ఇంకా అవన్నీ అయితే వేసేసాను అనమాట. అవైతే ఇక్కడ ఆడబెడుతున్నాను. యాక్చువల్గా హైదరాబాద్లో అయితే ఫుల్ వర్షం అండి, అసలు ఎండనే లేదనమాట. ఎప్పుడు వేద్దామన్నా ఎప్పుడు వర్షం పడుతూనే ఉంది. ఇంకా బెడ్షీట్లు అయితే ఆరవని ఇంకా కాస్త ఎండ వచ్చిందని ఈరోజు అయితే బెడ్షీట్స్ అయితే వేసేసాను అనమాట మిషన్కి అయితే. ఇంకా బెడ్షీట్స్ అయితే వేసేసానండి. ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట, 2-3 బెడ్షీట్స్ ఉన్నాయి, అవి కూడా వేయాలి. ఇంకా విండో కర్టెన్స్ కూడా వేసేసాను. ఎందుకంటే ఇంకా నేను ఊరికి వెళ్ళే ముందు ఇలాగే చేసుకొని పోతానండి, మళ్ళీ వచ్చాక చేయాలంటే కుదరదు కదా. కానీ ఇంకా విండో కర్టెన్స్ ఇంకా బెడ్షీట్స్ అన్నీ అయితే వేసేసాను. ఇక్కడ విండోస్కి అయితే కర్టెన్స్ అయితే వేస్తున్నాను అనమాట. ఇవైతే నేనైతే ఆరబెట్టనని అలాగే వేసి వదిలేస్తాను, ఫ్యాన్కి అవే ఆరిపోతాయని. ఇంకా చాలా చల్లగా ఉందండి హైదరాబాద్లో అయితే, అసలు పడుతూనే ఉంది వర్షం అయితే, బట్టలు అయితే అసలు ఆరడమే లేదు. ఇంకా వర్షాకాలం కదా, ఇంకా అలాగే ఉంటుంది అనమాట. పైన టెర్రస్ మీద ఆరేసుకుందామంటే టెర్రస్ అయితే క్లీన్గా అయితే లేదండి. అందులో అక్కడ ట్రెడ్స్ కూడా లేవన్నమాట వేయడానికి. అక్కడ పాత అపార్ట్మెంట్లో అయితే మాకు ఉండేదన్నమాట టెర్రస్ పైన ఆరబెట్టుకోవడానికి, ఇక్కడైతే లేదనమాట. ఇక్కడ నా సామాన్లు అయితే నా మేకప్ అన్నీ అయితే అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా ఊరికి వెళ్ళాక స్కిన్ కేర్ ప్రోడక్ట్స్, నావి లిప్స్టిక్ కలెక్షన్ అవి అయితే చూయిద్దామని ఇక్కడైతే అన్నీ అయితే ప్యాక్ అయితే చేసుకుంటున్నానండి, ఏమేమి ఉన్నాయా అని. ఇంకొక కవర్లో నుంచి ఒక కవర్ని అయితే అన్ని క్రీమ్స్ అన్ని వేసుకుంటున్నాను అనమాట. మీరు అనుకోవచ్చు ఏంటండి మీ దగ్గర ఎన్ని ఉన్నాయని. అవునండి, నా దగ్గర అన్నీ ఉన్నాయండి, అన్నీ తీసుకున్నాను అనమాట. ఆశ అంటారు కదా అలాగే అనమాట. అది మ్యాక్ అండి, మ్యాక్ స్ట్రోబ్ క్రీమ్ అనమాట. అది చిన్న ఒక 6 ml అది నాకు 800 అలా పడిందండి. అదైతే నేను అమెజాన్లో తీసుకున్నాను అనమాట. ఎక్కడికన్నా ఫంక్షన్స్కి అలా వెళ్ళినప్పుడు నేను అదైతే అప్లై చేసుకుంటాను అనమాట. చాలా బాగుంటుందండి. మ్యాక్ ప్రోడక్ట్స్ కొన్ని ఎక్స్పెన్సివ్ అనమాట. ఇంకా నాకు నా దగ్గర మ్యాక్లో అయితే అదొక స్ట్రోబ్ క్రీమే ఉందన్నమాట. అది కూడా 6 ml అండి. అది రెగ్యులర్గా అయితే నేను అయితే యూజ్ అయితే చేయను అనమాట. ఎప్పుడన్నా ఫంక్షన్స్ అలా ఉన్నప్పుడైతే యూజ్ చేస్తాను. నాకు యాక్చువల్గా నాకు చాలా డేస్ నుంచి ఒక కోరిక అయితే ఉందండి, మ్యాక్లో అయితే ఒక లిప్స్టిక్ తీసుకోవాలని. అది కూడా ఒక పింక్ లిప్స్టిక్ అండి, చాలా బాగుంటుంది అనమాట. అది అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది అనమాట. చాలా ఎక్స్పెన్సివ్ అది కూడా. మనకి అజియోలో అయితే కొంచెం ఆఫర్ ఉన్నింది అనమాట. అక్కడ కూడా సోల్డ్ అవుట్ అయిపోయింది. చెక్ చేస్తూ ఉంటాను అనమాట ఎప్పుడైనా వీలున్నప్పుడు వచ్చిందా లేదా అని. అదైతే ఇంకా అవైలబుల్ అయితే లేదనమాట. అదొక్కటి తీసుకోవాలండి. ఫ్లాట్ అవుట్ ఫ్యాబులస్ అని అదొక షేడ్ అనమాట. చాలా బాగుంటుందండి పింక్ లిప్స్టిక్ అనమాట మ్యాక్లో అయితే. అది వస్తే మాత్రం కంపల్సరీగా తీసుకుంటానండి. అది తీసుకుంటే మాత్రం మీకు కంపల్సరీగా అయితే వీడియోలో అయితే చూపిస్తానండి. ఇంక ఇక్కడైతే అన్నీ అయితే సర్దేసుకున్నాను అనమాట. ఇంక ఇవేనండి. యాక్చువల్గా ఏమైందంటే కవర్లు అయితే ఇవి ఇంకా పట్టట్లేదు అనమాట బ్యాగ్లో. ఇంకా అందుకే మళ్ళీ బాక్స్లు అయితే సర్దుతున్నాను. నా లిప్స్టిక్స్ ఇంకా కొన్ని I shadows అవన్నీ అయితే సర్దుతున్నాను అనమాట. ఇంకేమైనా అంటే నా దగ్గర ఉండేటివి అయితే మీకైతే కలెక్షన్ అయితే చూపిస్తానండి. నెక్స్ట్ బ్లాగ్లో అయితే నా లిప్స్టిక్ కలెక్షన్ అయితే నా దగ్గర ఏ షేడ్స్ ఉన్నాయో నేనైతే సర్దుకున్నానండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు వచ్చినా 15 డేస్ 20 డేస్ అయితే అలా ఉండేదాన్ని అనమాట. ఈసారి 1 మంత్ అయితే ఉంటున్నాను. ఓకే అండి, మీకు ఈ వ్లాగ్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయించుకోండి. అందరికైతే ఇంకా బాయ్ అండి.